ఇదిగో ఈ స్కూల్ ఇప్పుడు ఇలా ఉంది, ఇలా ఉంది. నేను జాయిన్ అవడానికి వచ్చిన కొత్తలో అయితే ఇలా ఉండేది కాదు. రాజబాబు సార్తో నా ప్రయాణం ఎక్కువ కాలమే ఆ జర్నీ జరిగింది. ఇదే పాఠశాలలో సారు ఆఖరి వరకు పనిచేశారు. నేను రెండు వేల పదిలో వచ్చి ఇంచుమించు ఇరవై ఐదులో ఇక్కడే నేను రిటైర్ అయ్యాను. మధ్యలో ఒక స్కూల్కి ఒక వన్ ఇయర్ వెళ్ళేసి వచ్చాను. అలాగే జయప్రద మేడం గారు కూడా, ఆ మేడం గారితో కూడా కలిసి చేశాను. అలాగే ఎన్ఎస్విఎస్ సోమయాజులు సార్, ఆయన దగ్గర కూడా నేను చేశాను. రవి గారి దగ్గర చేయలేదు, గొట్టేటి రవి గారు, ఆయన నాకు బాగా తెలుసు, పరిచయస్తులు బాగాను, కానీ ఆయన దగ్గర వర్క్ చేయలేదు. ఆఖరికి నేను రిటైర్ అయిపోయాను. సోమయాజులు గారు ఉంటుండగా రిటైర్ రిటైర్ అయిపోయాను. ఇప్పుడు ఈ పాఠశాలకి వెంకట్రావు గారు సార్ వచ్చారు. ఇప్పుడే హెచ్ఎంగా వచ్చారు సారు. మరి ఈ పాఠశాల ఇంతవరకు కూడా ఇప్పటికే చాలా అభివృద్ధి చెందింది. ఇంకా సార్ వచ్చి ఏం చేస్తారో ఏంటో మరి తెలియదు. నాకైతే సార్తో సాంగత్యం లేదు, నేను రిటైర్ అయిపోవడం వల్ల. ఇక్కడ అందరూ చెప్తున్న మాట అంటే ఏంటంటే వారు బహుభాషా కోవిదులు అని చెప్పి చెప్తున్నారు. అలాగే చాలా మంచివారు, వర్క్ పట్ల డెడికేషన్ ఉన్నవారని చెప్తున్నారు. ఇక్కడ అందరూ కూడా చాలా మంచి సార్ వచ్చారని చెప్తున్నారు. మరి సారు మాటల్లో ఒక రెండు మాటలు మనం విందాము. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ నేను ఇక్కడ అదే రిటైర్ అయ్యాను, మీరు వచ్చేసరికి మరి నేను వెళ్ళిపోవడం జరిగింది. సార్ మీరు ఇక్కడికి వచ్చారు కదా, ఈ స్కూల్ గురించి చాలా పెద్ద స్కూల్ అని మీరు బాగా వినే ఉండుంటారు. ఇక్కడికి వచ్చే ముందే మీకు చాలామంది భయపెట్టి కూడా ఉంటారు, ఇక్కడ ఇది హాట్ సీటు. అలాగే టిఎస్ఆర్ ప్రసాద్ గారు మన స్కూల్కి చాలా బ్యాక్ బోన్ అండి. ఆయన వల్ల ఈ స్కూల్ చాలా అభివృద్ధి చెందింది. నేను ఇవన్నీ నేను చెప్పగలుగుతున్నాను ఎందుకంటే నేను ఇక్కడ పదిహేను సంవత్సరాలు ఇదే స్కూల్లో నేను వర్క్ చేసి ఇక్కడే ప్రమోషన్తో ఇక్కడికి వచ్చి ఇక్కడే రిటైర్ అయ్యి వెళ్ళాను. సార్ చెప్పండి సార్, మీరు అంటే ఏం చేద్దాం అనుకున్నారు, ఏంటి మీకు ఇక్కడ ఏం కనిపిస్తుంది పరిస్థితి, మీరు వచ్చేసరికి ఎలా ఉంది, మీరు ఏమన్నా మార్పు తేవాలనుకుంటున్నారా ఏంటి కొంచెం చెప్పండి సార్ కొంచెం.
మేడం గారు నమస్తే అండి.
నమస్తే సార్.
మీ రిటైర్మెంట్ జీవితం అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you sir, thank you sir.
మీరు ఏం చేద్దామని చెప్పమన్నారు కాబట్టి ఉద్యోగం చేద్దామని చెప్పి అనుకుంటున్నాను.
అది ఎలాగో మనకు తప్పదు.
అదే తప్పదు కదండి. నాకు నా సాయశక్తుల నాకు ఈ ఉద్యోగంలో ఉన్న అన్ని పరిమితులు పరిధుల్ని దృష్టిలో పెట్టుకొని ఈ స్కూల్ అభివృద్ధికి నేను మామూలుగా అంటే ఉన్న ఉన్నత ఉన్న ఉన్న స్థితి నుంచి మంచి స్థితికి తీసుకెళ్ళడానికి, మంచి స్థితికి ఉన్నతి అని చెప్పలేకపోతున్నాం, మంచి స్థితికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాము.
ఉన్నత స్థితికి.
ఇక్కడ మీకు తెలియనిది ఏముంది, మానవ వనరులు ఉంటాయి, భౌతిక వనరులు ఉంటాయి.
అవును సార్,
భౌతిక వనరులు కూడా అసంపూర్ణంగానే ఉన్నాయి, అంటే లోపాలు చెప్పడం ఉద్దేశం కాదు.
అవును సార్, అవును అవును సార్,
మానవ వనరులు కూడా పూర్తి స్థాయిలోనే వినియోగపడాలి.
అవును సార్,
కొంతమంది లీవుల్లో ఉంటారు, కొంతమంది ఏదో మొత్తం మీద ఏదో వేరే వేరే పనుల్లో ఉంటారు, మరి వాళ్ళనే కవర్ చేసుకోవాలి.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
అయితే నేను గమనించిన వరకు ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ అందరూ కూడా మంచి స్థాయిలోనే ఉన్నారు.
అవును సార్. అవును సార్.
వాళ్ళకి కొద్దిగా మనం మార్గదర్శకత్వం వహించినట్లయితే ఇది పది స్కూళ్ళు హై స్కూల్కి సమానమని అంటుంటారు పెద్దలందరూ కూడా.
అవునండి. అవును. అవును. అవును సార్. అవును సార్. అవును సార్.
మరి అన్ అనేటప్పుడు మరి పది స్కూళ్ళకి సమానమైన శక్తిని మనకు అందించాలి కదా.
అవును సార్.
ఇక్కడ జరిగే మామూలుగా పనులు కానీ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ఖర్చుతో ఉన్నంతలో మానవ వనరులు కానీ భౌతిక వనరులు కానీ పూర్తిగా వినియోగించుకొని మనం అభివృద్ధి చేయడానికి మెయిన్ చేయాలి.
అవునవును. అవును. హ్మ్. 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 Thank you sir.
తర్వాత ఇక్కడ మనకి మెయిన్ సమస్య ఏదవుతుందంటే ఏదైతే మనకు అవసరమో అవి చాలా తక్కువ ఉన్నాయి, ఏవైతే మనకు అనవసరమో అవి చాలా ఎక్కువ లభ్యం ఉన్నాయి.
అవును. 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 ఆ! అంటే అవసరమైనవి ఏవండి? అ- అనవసరమైనవి ఏమనుకుంటున్నారు మీరు అంటే?
ఇప్పుడు నూట ఇరవై మంది ఉపాధ్యాయులు, ఎనిమిది మంది వంట వాళ్ళు, ఎనిమిది మంది ఆయాలు, వొకేషనల్ టీచర్సు, వంద మంది టీచర్స్ వస్తారు ప్రతిరోజు, పేరెంట్స్ వస్తారు, ఒక ఇరవై మంది అధికారులు వస్తారు, ప్రెస్ వాళ్ళు ఒక ఐదుగురు వస్తారు.
అవును. అవును. ఆ! అవునండి. ఆ! అవునండి. అవును. అవునండి. ప్రతిరోజు నిత్యం కూడా ఇక్కడ నిత్య కళ్యాణం పచ్చతోరణం.
అంటే అంటే అరౌండ్ మనకి అరౌండ్ మనకి ఏంటంటే దాదాపు మూడు వందల మంది ఇక్కడ పెద్దవాళ్ళు ఇక్కడ వచ్చిపోయే ప్రదేశం, వాళ్ళకి కనీస మరుగుదొడ్లు లేవు.
అవును. అవును. హ్మ్. ఆ! ఉంటారు. అవునండి. అవునండి. అవును. అది స్టార్టింగ్ నుంచి అవును ఇబ్బందేనండి.
అది చాలా మరి ఇబ్బంది కదండి. అంటే మన మన మహిళా ఉపాధ్యాయునులు ఇక్కడ మరుగుదొడ్లు లేక పక్కన షాపింగ్ మాల్కి వెళ్ళి మరి వాళ్ళ అవసరాలు తీర్చుకోవాల్సిన పరిస్థితి మనకు వచ్చింది.
క అవును. చాలా. అవును. చాలా. అవును. అవు అవును. అవునండి. అవునండి.
ఎంత పెద్ద స్కూల్కి రేషియో ప్రకారంగా ఎనభై ఎనభై దగ్గర దాదాపు మనకి బాత్రూమ్స్, ల్యాబొరేటరీస్ ఉండాలి.
అవును. అవునండి. ఒకప్పుడు ఆ!
ఇరవై ఇరవై మూడు నుంచి ముప్పై మధ్యలో ఉన్నాయి మనకి.
అవునండి. అప్పుడు కూడా అలాగే బాధపడారు.
అందులో వాటర్ ప్రాబ్లం ఒకటి, నీరు సమస్య.
అవునండి. అవును. సమస్యేనండి.
ఇక్కడ ఏది ప్రొవైడ్ చేయాలో అది ప్రొవైడ్ చేయకుండా మరి మీరు మరి సర్వీస్ చేయమంటే కష్టంగానే ఉంటుంది ఎవరికైనా సరే.
అవును. కష్ కష్టంగా సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
యుద్ధానికి వెళ్ళేవాడికి ఆయుధాలు ఇవ్వాలి, కత్తి, డాలు, శిరస్థానం అని ఇవ్వాలి.
అవును. ఆయుధాలనేవి కంపల్సరీగా అవసరం. అ- అవి లేకపోతే వెళ్ళి దొరికిపోతాం అక్కడ అలా.
నువ్వు యుద్ధానికి వెళ్ళు అంటే అని నువ్వే చేసుకో అంటే అది కష్టంగా ఉంటుంది మేడం గారు.
అవును. అవును. అవును.
అంతే, అంతకంటే ఏం కాదు. అయితే ఆ కమిటీ వాళ్ళు, కమిటీ మెంబర్.
మన క మన కమిటీ వాళ్ళ మెంబర్సే కదా! ఆ, వీళ్ళంతా మన కమిటీ మెంబర్స్ వీళ్ళంతా కూడా ఆ, వాళ్ళందరూ కూడా మన కమిటీ వాళ్ళు తప్పకుండా మనకి ఆ, అన్ని విషయాలు హెల్ప్ చేస్తూ ఉంటారులేండి. కాబట్టి మీరు వరి అవ్వాల్సిన పని లేదు. చక్కగా అందరూ కమిటీ మెంబర్స్తో కలిసి, ఉపాధ్యాయులతో కలిసి మీరంతా చక్కగా ఈ స్కూల్ని అభివృద్ధి చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ, ఓకే సార్, ధన్యవాదాలండి.